nani గారు నటిస్తున్న మూవీ the paradise. ఈ సినిమా నుంచి మనకు ఒక కొత్త అప్డేట్ అయితే వచ్చింది. ఈ సినిమా మీద ఆల్రెడీ nani గారి ఫ్యాన్స్కి, మామూలుగా ఆడియన్స్కి మంచి ఎక్స్పెక్టేషన్స్ అయితే ఉన్నాయి. ఎందుకంటే ఈ సినిమాలో nani గారు కొంచెం డిఫరెంట్ లుక్లో కనిపించబోతున్నారు కూడా. ఎప్పుడు చూడని గెటప్, ఎవరు చూడని క్యారెక్టర్. దీనికి సంబంధించి అప్డేట్ అయితే వచ్చింది ఈ సినిమా సంబంధించి. అది ఏంటనేది మనం తెలుసుకుందాం. ముందుగా మన ఛానల్ ఫస్ట్ టైం చేస్తున్న వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ ఆన్ చేయండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇక మనం గనక nani గారి మూవీ the paradise movie అప్డేట్లోకి వెళ్తే, ఈ సినిమా రేపు సమ్మర్లో అయితే రిలీజ్ అవ్వడానికి రెడీగా ఉంది. సినిమాకి సంబంధించి ఆల్మోస్ట్ అన్ని వర్క్స్ అయితే కంప్లీట్ అయ్యాయి. అయితే ఈ సినిమాకి ఒక ఇంట్రో సాంగ్ అయితే డిజైన్ చేస్తున్నారంట. షేర్ ఆయా అనే ఒక ఇంట్రో సాంగ్ అయితే హైదరాబాద్లోనే ఒక భారీ సెట్ అయితే వేశారంట ఈ సినిమా షూటింగ్ సంబంధించి. అయితే ఈ సాంగ్ కొన్ని వందల మందితో కొంచెం బాగా హైప్లో ఉండే విధంగా ప్లాన్ అయితే చేస్తున్నారంట. సినిమాలో ఈ సాంగ్ మంచి అట్రాక్షన్గా అయితే ఉండబోతుందంట. అసలు సినిమాలో మనం సాంగ్ గురించి పక్కన పెడితే nani గారి మంచి అట్రాక్షన్. అసలు ఆయన గెటప్ కానీ, ఆయన అసలు ఆ గ్లింప్స్లో మనం చూసిన ఆయన పిక్స్ కానీ టోటల్ డిఫరెంట్. ఇప్పటివరకు nani గారు ఏ మూవీలో కూడా ఆయన ఈ విధంగా అయితే మనకు కనిపించలేదు. ఒక డిఫరెంట్ యాంగిల్, డిఫరెంట్ క్యారెక్టర్, ఒక పీరియాడిక్ యాక్షన్ డ్రామాతో ఈ సినిమా అయితే రాబోతుంది. ఎందుకంటే nani గారిని ఇప్పటివరకు చాలామంది లవ్ క్యారెక్టర్స్లో కానీ, లవర్ బాయ్గా కానీ ఇట్లా రకరకాలుగా చూశారు. కానీ ఈ టైప్ ఆఫ్ క్యారెక్టర్లు ఎప్పుడు ఎవరూ చూడలేదు. అయితే ఇప్పుడు ఈ టైప్ ఆఫ్ క్యారెక్టర్లో nani గారు సినిమాలో ఎలా అభిమానుల్ని ఎంటర్టైన్ చేయబోతున్నారు, అసలు స్టోరీ ఏంటి, అసలు సినిమా ఏ విధంగా ఉండబోతుంది అనేది అందరికీ ఒక మంచి హైప్స్ అయితే పెరిగిపోయింది సినిమా మీద. ఇందులో ఇంకోటి ఏంటంటే మోహన్ బాబు గారు నటిస్తున్నారు ఈ సినిమాలో. మోహన్ బాబు గారు అంటేనే డైలాగ్ కింగ్. అసలు ఆయన సినిమాలు మనం ఇంతకు ముందు కూడా చూసుకుంటే ఆయన విలన్గా కానీ, నాయకుడిగా, ప్రతి నాయకుడిగా ఆయన క్యారెక్టర్ ఏ సినిమా అయినా సరే అసలు నెక్స్ట్ లెవెల్లో ఉంటుందన్నమాట. అసలు ఆల్మోస్ట్ ఆయన హీరో కన్నా కూడా విలనిజంలో అసలు ఆయన క్యారెక్టరైజేషన్ నెంబర్ 1గా ఉంటుంది. ఇప్పుడు ఈ సినిమాలో మోహన్ బాబు గారి క్యారెక్టర్ ఏ విధంగా ఉండబోతుంది, ఏ విధంగా డిజైన్ చేశారు అనేది మనకి సినిమా రిలీజ్ అయినప్పుడైతే ఒక క్లారిటీ అయితే వస్తుంది. ప్రస్తుతానికైతే ఈ సినిమాలో nani గారి ఇంట్రో సాంగ్ అయితే డిజైన్ చేస్తున్నారంట. అది మంచి పవర్ఫుల్గా ఉండబోతుందంట. ఇక ఈ సినిమాలో వచ్చే భారీ యాక్షన్ సీన్లు కానీ, ఆ ఫైట్ సీక్వెల్స్ కానీ అసలు అందరికీ అసలు మైండ్ పోయే విధంగా అయితే ఉంటాయంట. అసలు చూద్దాం, ఈ సినిమాకి సంబంధించి ఇంకా మరేదన్నా అప్డేట్ వస్తే మాత్రం మళ్ళీ మనం మాట్లాడుకుందాం. ప్రస్తుతానికైతే మనకి ఉన్న సమాచారం ఏంటంటే ఈ సినిమా రేపు సమ్మర్లో అయితే రాబోతుంది. వేసవి సెలవుల్లో అందరినీ ఎంటర్టైన్ చేయడానికైతే nani గారు అయితే రెడీగా ఉన్నారు. అసలు ఫస్ట్ టైము nani గారి క్యారెక్టరైజేషన్ సంబంధించి పోస్టర్ రిలీజ్ చేసినప్పుడే ప్రతి ఒక్కరికి మైండ్ అయితే బ్లాక్ అయింది.
అసలు nani గారు ఎప్పుడు కనపడే విధంగా ఒక డిఫరెంట్ యాంగిల్లో ఆయన ఇమేజెస్ చూసినప్పుడు, ఆయన ఫస్ట్ లుక్ పోస్టర్ చూసినప్పుడు ప్రతి ఒక్కరికి గూస్ బంప్స్ అయితే వచ్చాయి. అసలు ఏంట్రా బాబు nani ఏంటి, అసలు nani గారేంటి, అసలు nani గారిని అసలు ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు వేరే లెవెల్లో అయితే మాత్రం కనిపిస్తున్నారు. అసలు ఆయన ఆడియన్స్కి ఎలా దగ్గర అవ్వాలి, అసలు ప్రేక్షకులు ఏం కోరుకుంటున్నారు, అసలు nani గారు ఎప్పటికప్పుడు అభిమానులకు ఒక కొత్త కథని పరిచయం చేయాలని చెప్పి ఒక కొత్త క్యారెక్టరైజేషన్ తీసుకురావాలని కోరుకుంటున్నారని మనకి ఆయన ఫస్ట్ లుక్ పోస్టర్ చూసినప్పుడు, ఆయన సినిమా టీజర్స్ కానీ గ్లిమ్స్ కానీ రిలీజ్ చేస్తున్నప్పుడు చూస్తుంటే మనకైతే ఒక క్లారిటీ అయితే వస్తుందన్నమాట. ఆయన నిర్మాతగా సక్సెస్ అవుతున్నారు ఒక పక్క, ఆయన సొంత నిర్మాణ సంస్థలో వచ్చే సినిమాలు కానీ, ఇప్పుడు ఈయన ఎంచుకునే కథలు కానీ అన్ని టోటల్ డిఫరెంట్. దసరా సినిమా ఎంత హిట్ అయిందో మనందరికీ తెలుసు. ఆ తర్వాత హిట్ 3 సినిమా కూడా ఎంత పవర్ఫుల్గా కూడా ఆడిందో సినిమా అందరికీ తెలుసు. దసరా సినిమాలోనే ఆయన కొంచెం డిఫరెంట్ యాంగిల్లో మనకు కనిపించారు. హిట్ 3లో ఇంకొంచెం వేరియేషన్ అయితే బాగా చూపించారు మనకి. ఇప్పుడు ఈ ప్యారడైజ్ సినిమాలో ఆయన అసలు ఏ విధంగా అభిమానుల్ని, ప్రేక్షకుల్ని ఎంటర్టైన్ చేయబోతారో సినిమా రిలీజ్ అయితే మనకు ఒక క్లారిటీ అయితే వస్తుంది. ఎందుకంటే అసలు ఈ సినిమాలో టోటల్ డిఫరెంట్గా ఉంది గెటప్. అసలు ఆయన క్యారెక్టరైజేషన్ చూస్తుంటేనే మనకి మైండ్ అయితే పోతుంది అనమాట. అసలు డైరెక్టర్ ఎలా ప్లాన్ చేశారు, ఎలా చూపించబోతున్నారు, ఏ విధంగా nani క్యారెక్టర్ డిజైన్ చేశారు అనేది ఎప్పటికప్పుడు ఊహించుకున్నా కానీ కొంచెం మనకి ఆలోచనలు అయితే మైండ్లోకి అయితే రావట్లేదు. అసలు ఏ రకంగా డిజైన్ చేశారనేది చూద్దాం. ఈ సినిమా సంబంధించి ఫుల్ లెంత్ ట్రైలర్ రిలీజ్ అయితే అందరికీ ఒక క్లారిటీ అయితే వస్తుంది, సినిమా ఎలా ఉండబోతుంది ఏంటనేది. ట్రైలర్ కూడా మేబీ ఇంకొక 1 or 2 మంత్స్లో రిలీజ్ చేస్తారు అనేది అయితే ఒక టాక్ అయితే ఉంది. ఇక దీనికి సంబంధించి ఇంకేదైనా అప్డేట్ వచ్చినప్పుడు మళ్ళీ మనం మాట్లాడుకుందాం. nani గారి మూవీ the paradise movie నుంచి వచ్చిన అప్డేట్ అయితే ఇది ప్రస్తుతానికి. ఇక మరిన్ని అప్డేట్స్ మళ్ళీ మనం తెలుసుకుందాం. అప్పటివరకు మన ఛానల్ స్పష్టం ఇచ్చేస్తున్న వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ ఆన్ చేయండి. ఈ మూవీపై మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. nani గారి మూవీ బ్లాక్ బాస్టర్ హిట్ కావాలని రేపు సమ్మర్లో అన్ని సినిమాలతో పాటు మనం కూడా కోరుకుందాం.